రీప్లేస్మెంట్లో కొత్త సినిమాలకే పాత వాటికి జరుగుతోంది. ఇటీవలే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రిజర్వ్ చేసుకున్న మార్చి 8వ తేదీని గామికి ఇవ్వడం చూసాం. రెండిటికి హీరో విశ్వక్సేన్ కావడం వల్ల ప్రత్యేక విశేషంగా నిలిచింది. మార్చ్ 27న రామ్ చరణ్ పుట్టినరోజుని పురస్కరించుకునే ముందు నాయక్ రీ రిలీజ్ ప్లాన్ చేసుకున్నారు ఫ్యాన్స్. అడ్వాన్స్ బుకింగ్స్ కొద్ది రోజుల క్రితం పెట్టేశారు. ఈలోగా అనూహ్య పరిణామాల మధ్య దాన్ని తప్పించి ఆ స్థానంలో మగధీరాని మార్చ్ 26న భారీ ఎత్తున పునర్విడుదల చేయబోతున్నారు. నిర్మాత గీతా ఆర్ట్స్ స్వయంగా పంపిణీ చేయబోతుంది. రామ్ చరణ్ కెరీర్లో రెండో సినిమాకి ఇండస్ట్రీ హిట్ సాధించిన మగధీరతో ఫ్యాన్స్ కు చాలా జ్ఞాపకాలున్నాయి. ఇప్పటిదాకా ఉన్న రికార్డులు తుడిచిపెట్టేలా రాజమౌళి చేయించిన కాలభైరవ వీర విహారానికి రికార్డులు దాసోహమయ్యాయి. 100 మందిని చంపే ఎపిసోడ్ గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటి మగధీరాని 15 సంవత్సరాల తర్వాత తీసుకురావడం మంచి పనే. కానీ రీ రిలీజ్ ట్రెండ్ తగ్గిపోయిన టైంలో రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది కాసేపు పక్కన పెడితే రామ్ చరణ్ బర్త్డే బోలెడు కానుకలను సిద్ధం చేస్తున్నారు ఫ్యాన్స్. బుచ్చిబాబు ఆర్సీ 16 టైటిల్ అనౌన్స్మెంట్ తో పాటు సుకుమార్ దర్శకత్వంలో మైత్రి తీయబోయే పాన్ ఇండియా మూవీ ప్రకటన కూడా అదే రోజు ఉండవచ్చు.